రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను మా తోటకు Galileo sensa అనే ఈ మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకు కోర్టెవా గ్రూపుకు చెందినటువంటి మందు ఈ Galileo sensa. ఈ Galileo సెన్సాలో మనకు రెండు రకాల మందులు ఉంటాయి. ముఖ్యంగా దీంట్లో టుబిక్నాజోల్, దానితో పాటు టుబిక్నాజోల్తో పాటు పికాకి స్ట్రోబిన్ అనే మందు దీంట్లో Galileo సెన్సాలో ఉండడం జరుగుతుంది. ఈ Galileo sensa మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే, ఇది మిరపలో ముఖ్యంగా కాయకుళ్ళు రాకుండా, కాయమచ్చ రాకుండా ఈ Galileo sensa అనే మందు మనకు ఈ మిర్చిలో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనకు ఇప్పుడు ఈ సీజన్లో కాయమచ్చ, కాయకుళ్ళు రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఈ కాయ కాయమచ్చ అనేది ఇప్పుడు మనకు కనపడకపోయినా పండు అంటే కాయ మొత్తం పక్వానికి వచ్చిన తర్వాత మనకు కాయమచ్చ అనేది కనబడడం జరుగుతుంది. కాబట్టి మనం ఈ కాయమచ్చ నివారణకు ముందుగానే ఈ ఫంగిసైడ్ మందులను స్ప్రే చేసుకున్నట్లయితే మనం తాలుని ఈ మిర్చిలో నివారించుకోవచ్చు. ఈ Galileo sensa అనే మందు అయితే దీంట్లో మనకు కాయమచ్చ నివారణలో చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. దీన్ని ఒకసారి చూపిస్తాను. బాటిల్ ఇది వచ్చేసి ఇది బాటిల్ Galileo sensa bottle, కొత్త ప్యాకింగ్ ఇది. ఈ మందు ఈ మందు మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిర్ మిర్చిలో ఈ కాయమచ్చని ముఖ్యంగా చాలా వరకు నివారించుకోవచ్చు. ఈ దశలో మనకు మన కాయ అనేది కాపు పడ్డ తర్వాత ఈ మందుని స్ప్రే చేసుకున్నట్లయితే తర్వాత తాలు అనేది తక్కువగా రావడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఈ గెలి దీనితో పాటుగా Plantomycin మందుని స్ప్రే చేసుకోవాలి. ఈ Plantomycin అనే మందు మనకు వచ్చేసి ఇది కూడా ఆకుమచ్చ, కాయమచ్చ రాకుండా యాంటీబ్యాక్టీరియల్గా ఈ Plantomycin అనే మందు మనకు ఉపయోగపడుతుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఈ Galileo సెన్సాని మనం వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల యాభై లీటర్ల వరకు నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఇలా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ మచ్చలు రాకుండా ఉపయోగపడతాయి. ముఖ్యంగా ఈ ఫంగిసైడ్ మందులను స్ప్రే చేసుకునేటప్పుడు ఇన్సెక్టిసైడ్ మందులు స్ప్రే చేయకూడదు. అంటే బూజు సంబంధించిన మందులను స్ప్రే చేసేటప్పుడు పురుగు మందులు కానీ దోమ మందులను కానీ కలుపుకోకుండా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా ఈ మందులు పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మందులను స్ప్రే చేసుకునేటప్పుడు ముఖ్యంగా నేల తరి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఫంగిసైడ్ మందులను స్ప్రే చేసుకోవాలి. ఈ ఉదయం పూట మంచులో స్ప్రే చేసుకున్నట్లయితే ఎక్కువగా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ తరి కూడా ఎక్కువగా ఉన్నట్లయితే మనకు ఈ మందులు చాలా మంచిగా పనితనం అనేది మనకు తోటలో ఈ ఫంగిసైడ్ మందులు వల్ల అంటే పనితనం ఎక్కువగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. అందుకని మనం పదను ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మందులను స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాయ మచ్చ కానీ కాయ కుళ్ళుడు కానీ రాకుండా ఆస్కారం ఉంటుంది. దానితో పాటుగా ఈ కొమ్మకుళ్ళు నివారణలో కూడా ఈ Galileo sensa అనే మందు మనకు ఉపయోగకరంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్న, ఫంగిసైడ్ మందులలో ఇన్సెక్టిసైడ్ మందులని కలుపుకోకుండా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఎక్కువగా పని చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఇది మా తోట. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.